ఒకసారి మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్పా, గుర్తుందా? ఈ ఒక్కటి మీకు గుర్తు చేస్తాను, ఆల్రెడీ చెప్పున్నాను, మళ్ళీ ఒకసారి. బ్యాంక్లో మేనేజర్ పోస్ట్కి చాలా విలువ ఉంటుంది. బ్యాంక్ మేనేజర్ అంటే విలువైన పోస్ట్. ఒక అమ్మాయి ఒక ఇంటర్వ్యూకి వెళ్ళింది ఆ పోస్టుకు సంబంధించి. అప్పటికి చాలా తిరిగింది, విసుగు పుట్టింది, విరక్తిలో ఉంది. ఆ అమ్మాయి ఆ ఫ్యామిలీకి దీపం, కుటుంబం పెద్దది. ఈ అమ్మాయి నిలబడాలా, ఈ అమ్మాయి ఒక స్థానానికి రావాలి, ఆ ఇంట్లో వాళ్ళకి బ్రతుకు దొల్లాలి, అలాంటి పొజిషన్. తిరిగి తిరిగి విసిగిపోయి ఇక చివరి ఇంటర్వ్యూ అన్నట్టు దీనికి వెళ్తుంది. వెళ్ళేటప్పుడు ఎన్నో ఆలోచనలు తన మనసులో. జీవితానికి ఉపయోగపడే విషయాలు జాగ్రత్త వినండి. మొత్తం మీద అక్కడికి వెళ్ళింది. అక్కడ ఉండి ఆమెని ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ఆమె కొన్ని ప్రశ్నలు వేశారు సబ్జెక్ట్ పరంగా. ప్రతిదానికి హుందాగా జవాబిచ్చింది, అన్నిట్లో క్వాలిఫై అయింది, మొత్తం ఓకే అయిపోయింది. వాళ్ళు ఈమె తడుముకోకుండా జవాబులు చెప్పటం, ఆమె హుందాతనం అదంతా గమనించి ఒకళ్ళ మొక్కలు ఒకళ్ళు చూసుకుని ఓకే చేసుకున్నారు, ఓకే అనుకున్నారు. ఫైనల్లో, అమ్మా ఇప్పటిదాకా నీ సబ్జెక్టు పరంగా నిన్ను క్వశ్చన్ చేసావు, నువ్వు ఆన్సర్ చేసావు. ఇప్పుడు శారీరకంగా నీకు ఒక చిన్న టెస్ట్ పెడతాం, అందులో నువ్వు క్వాలిఫై అయిపోతే ఇక జాబ్ నీదే అన్నారు. చెప్పండి సార్ ఏంటంది. ఒక పెద్ద లాకర్ను చూపించారు. ఇంచుమించు ఒక టన్ను బరువు ఉండేటువంటి లాకర్ అది. టన్ను అంటే తెలుసా? కింటా అంటే 100 కిలోలు, టన్ను అంటే 1000 కిలోలు. 1000 కిలోల బరువు ఉన్న లాకర్ను ఒకదాన్ని చూపించి అదున్న ప్రదేశం నుంచి మరో ప్రదేశం చూపించారు. అక్కడికి నువ్వు దాన్ని తెచ్చిపెట్టాలి, నీ బలమంతా ఉపయోగించు, నీకు 2 గంటల సమయం ఇస్తున్నాం, 2 అవర్స్. నీ శక్తినంతా కూడగట్టుకుని బలమంతా ఉపయోగించి ఆ లాకర్ని తీసుకొచ్చి మేము ఇక్కడ ఎంతో దూరం లేదు, దగ్గరే, ఇక్కడ నువ్వు పెట్టాలి అన్నారు. ఇది మేనేజింగ్ సబ్జెక్టుకి సంబంధించింది కాదు కదా అని సరే చేద్దామని అమ్మాయికి డౌట్ వచ్చేసింది. ఎందుకంటే ఒక ఆడపిల్ల ఎంత వెయిట్ ఉంటుంది, మహా ఉంటే 70 కిలోలు అంటే ఎక్కువ, కనీసం 70 కిలోలు కూడా ఉండని ఒక ఆడపిల్ల 1000 కిలోల లాకర్ని కదిలించి వాళ్ళు చూపించిన ప్రదేశంలోకి దాన్ని సెట్ చేయటం అంటే సాధ్యమా? కానీ వాళ్ళు చెప్పారు ఆ పని చేయమని.
దుఃఖం వస్తుంది, ఎందుకంటే దాని దగ్గరికి వెళ్ళి ప్రయత్నం చేస్తుంది. సమయం గడుస్తూ ఉంది. ఎంత ప్రయత్నించినా కనీసం ఒక నూలు దారం అంతా కూడా కదలటల్లా. ప్రయత్నించి ప్రయత్నిస్తుంటే, అమ్మాయి ప్రయత్నిస్తుంటే వీళ్ళు నవ్వుతా అంటున్నారు, నీకు 2 గంటల సమయం ఇచ్చాం, నీ బలమంతా ఉపయోగించు, నీ శక్తినంతా కూడగట్టుకో, లాగు, ఏదో కొంచెం కదులుతున్నట్టుంది లాగా ఎగతాళి చేస్తూ ఉన్నారు, మాట్లాడుతా ఉన్నారు. ఒక పక్క దాన్ని లాగలేక, ఒక పక్క వీళ్ళ మాటలతో అసహనానికి గురై దాన్ని వదిలేసి ఫైల్ తీసుకొని బయలుదేరింది. సారీ సార్, నా వల్ల కాదు, వెళ్తున్నానని కోపంగా బయటికి వెళ్ళిపోయింది, బాధగా, ఏడుపుతో, కన్నీళ్లతో. ఆమె కోపంగా, ఆవేశంగా, ఆవేదనగా వెళ్ళటం ఆ ఉన్నోళ్ళు గమనించారు. పోయే త్రోవలో ఒక పెద్ద బావి లాంటిది ఉంది. ఇక అమ్మాయికి అన్నీ గుర్తు వస్తున్నాయి, ఇంటికాడ పరిస్థితులు ఏంది, ఇది కూడా పోయింది, ఇంటికాడ పరిస్థితి ఏంటి, ఇంకా నేను ఎలా ఉద్ధరించగలను నా ఫ్యామిలీని, ఇంకా నేను నా ఫ్యామిలీ కష్టాలు చూడలేను కాబట్టి నేను బ్రతకటం వేస్ట్ అని బావి దగ్గరికి వెళ్ళింది. దూకేద్దాం. దాని దగ్గరికి వెళ్ళి ఆ బావి మీదకి ఎక్కగానే వెనక నుంచి ఒక చెయ్యి ఆమెను పట్టుకుంది. ఎవరా అని చూసింది. ఇందాక ప్రశ్నలు వేశారే ఆ ఉన్న వాళ్ళల్లో ఒక వ్యక్తి ఆయన. సార్ నన్ను వదలండి సార్, నేను బతకలేను, నన్ను వదలండి సార్ అని. అమ్మ అమ్మ ఆగు ఆగు, ఏం చేస్తున్నావు నువ్వు? మేము అడిగిన ప్రశ్నలకి జవాబు ఇస్తే మంచి జ్ఞానవంతురాలు అనుకున్నావు, ఇంత పిచ్చిదానివా నువ్వు, ఇంత వెర్రిమాలోకమా నువ్వు? సార్ నన్ను వదలండి సార్, ఇవన్నీ నాకు వద్దు, నేను బ్రతకాలనుకోవట్లేదు అని. ఏ పిచ్చిదానా, జాబ్ నీకు వచ్చింది, దిగు బాయ్ దిగు, దా ఇట్రా అన్నాడు. వచ్చిందనేసరికి దిగింది. కొంతమందికి ఆవేశం పెంచి వెనక ముందు ఏం ఆలోచించరు, ఏడుంది ఏదుంది అని చెప్పి చూసుకుంటూ ఉంటారు. ఏమైంది అట్లా ఆవేశపడితే పోతావు, పోతే ఎవరికి బాధ? నువ్వు మామూలుగా ఇక్కడ చావటం కాకుండా మళ్ళీ పాతాళానికి పోతావు, అగ్నిగుండానికి. బాధ కలిగినప్పుడు వెంటనే తాడు, చీర, సున్ని ఈ కాదు, దేవుడు గుర్తు రావాలి ముందు. దేవుని మీద నిరీక్షణ ఉంచాలి. తర్వాత అన్నాడు, నిన్న అది మీరు చెప్పింది చేయలేదు కదా సార్, నాకు జాబ్ ఎలా ఇస్తారంటే, లేదమ్మా ఎందుకు అట్లా చెప్పావంటే దాని వెనక నీ జాబుకు సంబంధించిన మ్యాటరే ఉంది అందులో, కానీ నువ్వు బుర్ర వాడతావు అనుకున్నావు కానీ నువ్వు బలాన్ని వాడావు, తేడా పడ్డావు అన్నాడు.
మీరేగా నీ బలమంతా ఉపయోగించి దాన్ని పక్కన జరిపి పెట్టమన్నారు అంది. పిచ్చిదానా, నీ బలము అంటే చేతులలో నీకున్న బలం, కాళ్ళలో నీకున్న బలం అని కాదమ్మా. 2 గంటల సమయం నీకెందుకు ఇచ్చాం? నీ బలమంతా ఉపయోగించు అన్నాం. అంటే బలం అంటే నీ చేతులు కాళ్ళలో బలం కాదు, నీ కుటుంబం నీ బలం, నిన్ను ప్రేమించే నీ సహోదరి సహోదరులు నీ బలం, నిన్ను ప్రేమించే నీ స్నేహితులు నీ బలం. 2 గంటల సమయం ఉంది, ఒక చిన్న ఫోన్ వాళ్ళ కొడితే మొత్తం వచ్చేవాళ్ళు కదా. వచ్చి లాకర్ని నేను చూపించిన ప్రదేశంలో కాదు, అసలు బయటికి తెమ్మన్న తెచ్చేవాళ్ళు కదా. నీ బలం ఉపయోగించు అంటే నీ చేతిలో బలం అని కాదు, నీ ఇంటి వారిని, నీ కుటుంబ సభ్యులని, నీ కోసం నిలిచిన వారిని నీ బలంగా మార్చుకొని బలమైన కార్యాలు సాధించవచ్చురా తల్లి, సాధించవచ్చురా తల్లి. ఎందుకో తెలుసా? రేపటి నుంచి నువ్వు చెప్పిన మాట విని నీ మాట చొప్పున కదలటానికి నీ చేతి కింద వందలాది మంది ఉంటారు. ఉదాహరణకు 100 మంది అనుకో, 100 మెదళ్ళు నీ ఆర్డర్ కోసం ఆలోచన చేస్తాయి. 100 చేతులు, 100 మెదళ్ళు అంటే 200 చేతులు, 200 కాళ్ళు. నువ్వు కదులు అంటే కదులుతాయి, ఆగు అంటే ఆగుతాయి. నీ బలం నీ 2 చేతులు 2 కాళ్ళు ఒక మెదడు కాదురా తల్లి. నీకు సహకారులుగా ఉండి నీకు అందుబాటులో ఉన్న ప్రతి ఒక్కరూ నీ బలమే. అర్థమైందా? నీ బలం ఉపయోగించు. ఇక రేపటి నుంచి నువ్వు కూర్చొని ఆర్డర్ చేస్తావు, వాళ్ళందరూ వర్క్ చేయాలి, వాళ్ళందరినీ నడిపించాలి. నడిపించాలంటే నీ దగ్గర ఆ లీడర్ క్వాలిటీస్ ఉండాలి. అందుకని నువ్వు బుర్ర వాడతావేమని అది పక్కకు పెట్టమన్నావు. నువ్వేమో నీ సొంత బలం ఉపయోగించు, ఎట్లా సాధ్యమవుతుంది? అదే మీ వాళ్ళకి మీ ఫ్యామిలీకి ఫోన్ చేస్తే 5 minutes, phone చేయటానికి ఒక 5 నిమిషాలు, వాళ్ళు రావటానికి ఒక 20 నిమిషాలు, వచ్చి పక్కన పెట్టడానికి ఎంతసేపు? మేము ఇచ్చింది 2 గంటలు కాదు, అరగంటలోనే మొత్తం అయిపోయేది. అట్లాగా నీ ఆలోచన ఉండాలని ప్రియులారా చెప్తున్నాను. సంఘమైన కుటుంబమైన ముడిరాళ్లను దేవుడు నీకు ఇస్తాడు. ఆ ముడిరాళ్ళని వజ్రాలుగా మార్చుకొని, బలహీనులను నీకు ఇస్తాడు. ఆ బలహీనుల్ని బలముగా మార్చుకొని వాళ్ళని చేతబట్టి నీ కుటుంబాన్నైనా సంఘాన్నైనా సమాజాన్నైనా ఒక కొలిక్కి తీసుకొని రావటమే నాయకత్వపు లక్షణం, నాయకత్వపు లక్షణం, నాయకత్వపు లక్షణం.
చూడు, ఫిలేమోన్ దగ్గర ఉన్నోడు నిష్ప్రయోజకుడుగా ఉంటే అదే మనిషి పౌలు దగ్గరికి పోయి ఏమయ్యాడు?
చూడు, ఫిలేమోన్ దగ్గర ఉన్నోడు
బయట నిష్ప్రయోజకులుగా ఉన్నోళ్ళు నీ దగ్గరకు వచ్చేటప్పటికి పనోళ్ళు కావాలి. పనోళ్ళని నువ్వే తయారు చేయాలి. కృప మనందరికీ తోడై ఉండును గాక. రండి, పైకి లేచి నిలబడదాం, ప్రార్థన చేద్దాం. ఫ్యామిలీని కూడా లీడ్ చేయాలంటే కుటుంబ ప్రార్థన చేయించడం దగ్గర నుంచి కుటుంబాన్ని ప్రయోజకులుగా తీర్చిదిద్దాలంటే ఫ్యామిలీలో ఒకరైనా తగ్గించుకునే వాళ్ళు ఉండాలి, దీన మనసు గలవారు ఉండాలి, పెద్దలాగా వ్యవహరించే వాళ్ళు ఉండాలి, తల్లిలాగా తండ్రిలాగా లీడ్ చేయగలిగిన మెట్లో ఉండాలి, వ్యవస్థను నడిపించే స్థాయిలో ఉండాలి.
ఫ్యామిలీని కూడా లీడ్ చేయాలంటే ప్రార్థన చేయించడం దగ్గర నుంచి తీర్చిదిద్దాలి. తగ్గించుకునే వాళ్ళు, దీన మనసు గలవారు ఉండాలి, పెద్దలాగా వ్యవహరించే వాళ్ళు, తల్లిలాగా తండ్రిలాగా లీడ్ చేయగలిగిన వ్యవస్థను నడిపించే స్థాయిలో ఉండాలి.
మా చెల్లి నేర్చుకోండిరా, అట్లాంటి మెట్లోకి రావాలి.
మా చెల్లి నేర్చుకుంటారు, మెట్లోకి తమ్ముడు అలాంటి వాళ్ళ కోసం, ఆ మనసున్న వాళ్ళ కోసం యేసయ్య కూడా ఎదురు చూస్తున్నాడు.
తమ్ముడు, అలాంటి వాళ్ళ కోసం, ఆ మనసున్న వాళ్ళ కోసం నా యేసయ్య కూడా ఎదురు చూస్తున్నాడు. సో గుర్తించుట, ప్రశంసించుట, ప్రోత్సహించుట అనేది దాంతోపాటు ముడిరాళ్లని వజ్రాలుగా మార్చేటువంటి పౌలు యొక్క అనుభవం, యేసయ్య యొక్క అనుభవాన్ని మనం నేర్చుకుందాం.
గుర్తించుట, ప్రశంసించుట, ప్రోత్సహించుట అనేది దాంతో పాటు ముడిరాళ్ళని వజ్రాలుగా మార్చేటువంటి పౌలు యొక్క అనుభవం, యేసయ్య యొక్క అనుభవం మనం నేర్చుకుందాం.
అన్నీ మనకు మలిచినవి రావమ్మా.
మనకు మలిచినవి రావమ్మా.
కుటుంబమైనా దైవ సేవ అయినా వడ్డించిన విస్తరి కాదు,
వడ్డించిన విస్తరి కాదు,
వడ్డించిన విస్తరి కాదు. ఈజీగా తినేసి వెళ్ళిపోవడానికి సమకూర్చాలి, మనమే ప్రయాసపడాలి.
వడ్డించిన విస్తరి ఈజీగా తినేసి వెళ్ళిపోతుంది. సమకూర్చాలి, మనమే ప్రయాసపడాలి.
ఒక పరిచర్య ఒక దైవజనుడు చేశాడు అంటే, అనేక మందిని ఒక దైవజనుడు ప్రభావితం చేయగలిగాడు అంటే అతడు ఎంతో నలిగి కరిగి
దైవజనుడు చేశాడు, అనేక మంది ప్రభావితం చేయగలిగాడు అంటే ఎంతో నలిగి కరిగి
సిలువను మోసి ఉంటాడు.
సిలువను మోసుంటాడు.
తన్ను తాను ఎన్నోసార్లు ఉపేక్షించుకొని ఉంటాడు.
తన్ను తాను ఎన్నోసార్లు ఉపేక్షించుకొని ఉంటాడు.
తన్ను తాను ఎన్నోసార్లు తృణీకరించుకొని ఉంటాడు.
తన్ను తాను ఎన్నోసార్లు తృణీకరించుకొని ఉంటాడు.
తన్ను తాను ఎన్నోసార్లు గాయపరుచుకొని ఉంటాడు.
తన్ను తాను ఎన్నోసార్లు గాయపరుచుకొని ఉంటాడు.
ఎంతో కష్టపడి ఎన్నో సహించి భరించి ఓర్చుకుంటే కానీ ఒక గొప్ప పని జరగదు.
ఎంతో కష్టపడి ఎంతో సహించి భరించి ఓర్చుకుంటే ఒక గొప్ప పని జరగదు.
ఒకనాటి ప్రసవ వేదనకి ఒక బిడ్డే పుడతాడు.
ఒక బిడ్డే పుడతాడు.
ఒక పెద్ద జనాంగాన్ని కనాలి అంటే ఎంత ప్రసవ వేదన పడాలి?
ఒక పెద్ద జనాంగాన్ని కనాలి అంటే
ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలునా అన్నాడు బైబిల్లో.
జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన అన్నాడు బైబిల్.
ఎంతమందిని మనం కనాలి?
ఎంతమందిని మనం విస్తారమైన ఆత్మల్ని రక్షించాలి అంటే తమ్ముడు విస్తారమైన ప్రసవ వేదన పడటానికి ఇష్టపడాలి.
విస్తారమైన ఆత్మల్ని రక్షించాలి అంటే తమ్ముడు విస్తారమైన ప్రసవ వేదన పడటానికి ఇష్టపడాలి. విస్తారమైన సేవ చేయాలని ఆశ ఉంటే విస్తారంగా విరిగిపోవటానికి, నలిగిపోవటానికి, కరిగిపోవటానికి, తగ్గించుకోవటానికి, భరించడానికి ఇష్టపడాలి.
విస్తారమైన సేవ చేయాలని ఆశ ఉంటే విస్తారంగా ఇష్టపడాలి.
పురిటి నొప్పులే ప్రసవ వేదన పడాలి.
ప్రసవ వేదన పడాలి.
గర్భం దాల్చిన స్త్రీ
గర్భం దాల్చిన స్త్రీ
బిడ్డని కనడానికి తన నోటిని కాచుకుంటుంది.
బిడ్డని కనడానికి తన నోటిని కాచుకుంటుంది.
పత్యాలు ఉంటుంది.
పత్యాలు కనక ముందు పథ్యం ఉంటుంది, కన్న తర్వాత బొప్పాయి తినకూడదు,
కనక ముందు పథ్యం ఉంటుంది, కన్న తర్వాత పథ్యం ఉంటుంది. బొప్పాయి తినకూడదు గర్భిణి, నువ్వులు తినకూడదు, మరికొన్ని పదార్థాలు ఉన్నాయి తినకూడదు.
పదార్థాలు ఉన్నాయి.
తన నోటికి ఇష్టమైన పదార్థాలు తినకుండా ఆపేసుకుంటుంది.
తినకుండా ఆపేస్తుంది.
అలాగే ఒక జనాంగాన్ని కనాలి అంటే, మళ్ళీ చెప్తున్నది, ఫ్యామిలీ అయినా సరే ఫ్యామిలీని నువ్వు లీడ్ చేయాలి అంటే నువ్వు పథ్యం ఉండాలి.
చేయాలి పథ్యం ఉండాలి.
నువ్వే బలహీనుడుగా ఉంటే వాళ్ళు ఎఫెక్ట్ అవుతారు.
బలహీనుడుగా ఉంటే
వాళ్ళకి మాదిరి చెప్పేటప్పుడు, వాళ్ళకి బోధ చేసేటప్పుడు, వాళ్ళని ఒక తాటి మీద నడిపించాలనుకున్నప్పుడు వాళ్ళ ఎదుట నీ ప్రవర్తన, నీ క్యారెక్టర్ జాగ్రత్తగా కాపాడుకోవాలి.
వాళ్ళకి మాదిరి చెప్పేటప్పుడు, వాళ్ళకి బోధ చేసేటప్పుడు, జాగ్రత్తగా కాపాడుకోవాలి.
ఎట్లా అంటే గర్భిణీ స్త్రీ పథ్యం ఉన్నట్టు.
ఎట్లా అంటే గర్భిణీ స్త్రీ పథ్యం ఉన్నట్టు,
కనక ముందు పథ్యమే, కన్న తర్వాత పథ్యమే.
కనుక ముందు పథ్యమే కన్నా తర్వాత పథ్యం.
దైవజనుడు కూడా ఒక జనాంగాన్ని కనాలంటే కొన్ని పథ్యాలు పాటించాలి.
దైవజనుడు కూడా ఒక జనాంగాన్ని కనాలంటే కొన్ని పథ్యాలు పాటించాలి.
అడ్డదిడ్డంగా ఎట్టబడితే అట్టుండి ఒక జనాంగాన్ని ఎట్ట?
అడ్డదిడ్డంగా ఎట్టబడితే అట్టుండి ఒక జనాంగాన్ని ఎట్ట
పథ్యం ఉండకపోతే గర్భంలో శిశు అవుట్.
పథ్యం ఉండకపోతే గర్భంలో శిశువు అవుట్.
ప్రసవ వేదన పుట్టించిన నేను, గర్భాన్ని ఇచ్చిన నేను కనిపింపక మానేదనా అన్నాడు.
ప్రసవ వేదన పుట్టించిన నేను, గర్భాన్ని ఇచ్చిన నేను కనిపింపక మానేదనా అన్నాడు.
తమ్ముడు, ప్రసవ వేదన.
తమ్ముడు, ప్రసవ వేదన
ఒక దైవజనుడిని, దైవజనురాల్ని తృణీకారంగా మాట్లాడటం, తేలిగ్గా లెక్కగట్టడం, తేలిగ్గా అంచనా వేయటం ఎంతసేపు?
ఒక దైవజనుడిని తృణీకారంగా మాట్లాడటం, తేలిగ్గా లెక్కకట్టడం, తేలిగ్గా అంచనా వేయటం ఎంతసేపు?
ఏందంట అనొచ్చు,
ఏందంట అనొచ్చు,
కానీ అతడు పడ్డ ప్రయాసని వీసుమంత కూడా నువ్వు పడుండవు.
అతడు పడ్డ ప్రయాసని వీసమంతు కూడా నువ్వు పడుండవు.
కానీ కొంతమంది చాలా తేలిగ్గా మాట్లాడేస్తారు.
కానీ కొంతమంది చాలా తేలిగ్గా మాట్లాడేస్తారు.
ఒక ప్రసవ వేదన, భయంకరమైన ప్రసవ వేదన ఒక మహాజనాంగాన్ని కనగలిగితే.
ప్రసవ వేదన, భయంకరమైన ప్రసవ వేదన ఒక మహాజనాంగాన్ని కనగలిగింది.
నేను కూడా ఎన్నో పత్యాలు ఉండాలి.
నేను కూడా ఎన్నో పద్యాలు ఉండాలి.
నా మాట, నా ప్రవర్తన, నా క్యారెక్టర్.
నా మాట, నా ప్రవర్తన, నా క్యారెక్టర్.
నేను శరీర సంబంధినై ఉండకూడదు, ధనాపేక్ష పరునై ఉండకూడదు, వేషధారినై ఉండకూడదు, లోకానుసారినై ఉండకూడదు, కోపిష్ఠుడినై ఉండకూడదు, కొట్టి తిట్టేవాడిగా ఉండకూడదు.
నేను శరీర సంబంధమై ఉండకూడదు, ధనాపేక్ష పరుండై ఉండకూడదు, వేషధారినై ఉండకూడదు, లోకానుసారినై ఉండకూడదు, కోపిష్ఠుడై ఉండకూడదు, కొట్టి తిట్టేవాడిగా ఉండకూడదు.
పత్యాలు నాకు.
పత్యాలు నాకు.
మరి అవన్నీ జాగ్రత్తగా ఉంటేనే మరి పిల్లలు, లేకపోతే సస్తారు, కడుపులోనే పోతారు.
మరి అవన్నీ జాగ్రత్తగా ఉంటేనే మరి పిల్లలు, లేకపోతే సస్తారు, కడుపుతోనే పోతారు.
పాయింట్ అర్థమైందా మీకు? ఒక దైవజనుడు గర్భిణీ స్త్రీతో సమానమని నేను చెప్పాను.
పాయింట్ అర్థమైందా? ఒక దైవజనుడు గర్భిణీ స్త్రీతో సమానమని నేను చెప్పాను.
తల్లి పథ్యం తప్పిందంటే
తల్లి పథ్యం తప్పిందంటే
బిడ్డని కనక ముందు తప్పకూడదు, కన్నా కూడా తప్పకూడదు.
బిడ్డని కనక ముందు తప్పకూడదు, కన్నా కూడా తప్పకూడదు.
బాలింత పథ్యం తప్పకూడదు.
బాలింత పథ్యం తప్పకూడదు.
పథ్యం తప్పి ఏదైనా తిందా వాడు పేషెంట్ అవుతాడు.
పథ్యం తప్పి ఏదైనా తిందా వాడు పేషెంట్ అవుతాడు.
ఇది వింత అసలు.
ఇది వింత అసలు.
ఆత్మీయ జీవితంలో కూడా అంతే. సేవకుడు పథ్యం తప్పాడా విశ్వాసులు బలహీనలు అవుతారు.
ఆత్మీయ జీవితంలో కూడా సేవకుడు పథ్యం తప్పాడా విశ్వాసులు బలహీనలు అవుతారు.
సేవకుడు ఎక్కడన్నా రాజీ పడ్డాడా వీళ్ళు పేషెంట్లు అయిపోతారు సంఘం.
సేవకుడు ఎక్కడన్నా రాజీ పడ్డాడా వీళ్ళు పేషెంట్ అయిపోతారు సంఘం.
కాబట్టి దైవజనులు దైవజనురాళ్లే కాదు, ఫ్యామిలీ లీడర్స్గా మీరు ఉన్నారు, కుటుంబ పెద్దలుగా.
కాబట్టి దైవజనులు ఫ్యామిలీ లీడర్స్గా మీరు ఉన్నారు, కుటుంబ పెద్దలుగా.
ఓ తల్లి,
ఓ తల్లి,
నీ ఆడపిల్లలకు బుద్ధి చెబుతున్న వాళ్ళ కళ్ళ ముందు నువ్వే అక్రమంగా జీవిస్తే నీ పిల్లలు ఎలా క్రమంగా ఉంటారమ్మా?
నీ ఆడపిల్లలు వాళ్ళ కళ్ళ ముందు నువ్వే అక్రమంగా జీవిస్తావు. నీ పిల్లలు ఎలా క్రమంగా ఉంటారు?
వాళ్ళ ముందు నీ బలహీనతను చాటావు, దొరికావు వాళ్ళకి.
వాళ్ళ ముందు నీ బలహీనతను చాటావు, దొరికావు, వాళ్ళు నీ లైఫ్ లాంగ్ లెక్క చేయరుగా నిన్ను.
నీ లైఫ్ లాంగ్ లెక్క చేయరుగా నిన్ను. మా ఏంటి నువ్వు చేస్తుందంటే నువ్వు చేసింది ఏందనరా?
ఏంటి నువ్వు చేసింది ఏంటంటా?
పథ్యం తప్పినప్పుడు నీ పిల్లలు చస్తారు కదా.
పథ్యం తప్పినప్పుడు నీ పిల్లలు చస్తారు కదా.
ఎట్లా చస్తారు? శారీరకంగా కాదు, మానసికంగా, ఆత్మీయంగా చస్తారు.
ఎట్లా చస్తారు? శారీరకంగా కాదు, మానసికంగా, ఆత్మీయంగా చస్తారు.
కుటుంబ పెద్దగా ఉన్నప్పుడు నువ్వు నీ క్యారెక్టర్ని బ్యాలెన్స్ చేసుకోకపోతే, నువ్వే విచ్చలవిడి జీవితంలో ఉంటే నీ పిల్లలకి ఏం చెప్పగలుగుతావు?
కుటుంబ పెద్దగా ఉన్నప్పుడు నువ్వు నీ క్యారెక్టర్ని బ్యాలెన్స్ చేసుకోకపోతే పిల్లలకి ఏం చెప్పగలవు?
నువ్వు పథ్యం తప్పితే నీ పిల్లలు దెబ్బతింటారు.
నీ పిల్లలు దెబ్బతింటారు.
నువ్వే త్రాగుబోతువై ఉండి, బలహీనుడు అయి ఉండి దాన్ని జయించలేక నువ్వే వీక్ అయిపోతా ఉంటే
నువ్వే త్రాగుబోతు బలహీనుడు, దాన్ని నువ్వే వీక్ అయిపోతా ఉంటే
నీ పిల్లలు కూడా అదే పందాన్ని తీసుకుంటారు కదా.
పిల్లలు కూడా అదే పంతాన్ని తీసుకుంటారు.
రేపు వాడు తాగి వచ్చినప్పుడు నువ్వు అనలేవు.
వాడు తాగి వచ్చినప్పుడు నువ్వు అనలేవు.
ఏమంటావు?
ఏమంటావు?
నీకున్న ఫ్రెండ్స్ నీతో నీ మాత్రం వాడుకుంటారా?
నీ మాత్రం వాడుకుంటారా?
వాడు కూడా తయారవుతారు,
కూడా తయారవుతారు.
నీకంటే ఎక్కువ చెడిపోతాడు వాడు.
ఎందుకంటే ఎక్కువ చెడిపోతాడు వాడు.
అందుకే చెబుతాను, నీ పిల్లల కోసమైనా నువ్వు పథ్యంలోకి రా.
కోసమైనా నువ్వు పథ్యంలో కన్నావు కదా, కష్టపడి పెంచావు కదా, వాళ్ళు ఒక స్థాయికి వచ్చేంత వరకు పథ్యం పాటించు,
కన్నావు కదా, కష్టపడి పెంచావు కదా, వాళ్ళు ఒక స్థాయికి వచ్చేంత వరకు పథ్యం పాటించు. వాళ్ళ ముందు నీ ప్రవర్తనని కాపాడుకో, గౌరవాన్ని కాపాడుకో.
గౌరవాన్ని కాపాడుకో.
తమ్ముడు, జీవితకాలానికి అందరికీ ఇటు భౌతికంగా ఆత్మీయంగా ఉపయోగపడే విషయాలు ఇవి.
తమ్ముడు, జీవితకాలానికి భౌతికంగా ఆత్మీయంగా ఉపయోగపడే విషయాలు తేలిగ్గా తీసుకో.
తేలిగ్గా తీసుకోవద్దు. నీ పిల్లల్ని ప్రశంసించి మాట్లాడు, వాళ్ళని గుర్తించు.
పిల్లల్ని ప్రశంసించి మాట్లాడు, వాళ్ళని గుర్తించు.
నీ భార్యను ప్రశంసించి మాట్లాడు, ఆమెను గుర్తించావు, కష్టం గుర్తించు.
కష్టం మా దేవుడు భర్తనిచ్చుంటే
అమ్మా, నీకు దేవుడు భర్తనిచ్చుంటే ఆయన్ని ప్రశంసించి మాట్లాడు, ప్రోత్సహించి మాట్లాడు.
ప్రశంసించి మాట్లాడు, ప్రోత్సహించి మాట్లాడు.
నువ్వు కష్టపడుతున్నావా అని నోరారా ఒక మాటను, చాలా సంతోషం, చాలా సంతృప్తి.
నోరారా ఒక మాట చాలా సంతోషం, చాలా సంతోషం.
పిల్లలారా, తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించి మాట్లాడండి.
పిల్లలారా, కష్టాన్ని గుర్తించి మాట్లాడారు.
అమ్మా, నా కోసం నువ్వు చాలా కష్టపడ్డావు అని అనరా తల్లి.
చాలా
ఏమైంది ఆ ముత్యాల రత్నాల?
ముత్యాల రత్నాల అలవాటు చేసుకో,
అలవాటు చేసుకోమ్మా, అలవాటు మంచిదిరా.
అలవాటు మంచిదిరా నాన్న, కష్టపడుతున్నావు నాన్న, గదిలో పోయి ఏడ్చుకుంటారమ్మా.
నానా నా కోసం నువ్వు చాలా కష్టపడుతున్నావు నానా అనరా. గదిలో పోయి ఏడ్చుకుంటారమ్మా. నీ ముందు ఏముందిలే ఏముందిలే అని అంటారు, కానీ పక్కకు పోయి ఏడ్చుకుంటారు.
అంటారు కానీ పక్కకు పోయి ఏడ్చుకుంటారు.
10 మందికి చెప్పుకుంటారు, నా కూతురు ఏముందో తెలుసా మొన్న, నా కొడుకు ఏమన్నాడో తెలుసా మొన్న, నన్ను ఇట్ట అన్నాడా
నా కూతురు ఏమన్నా తెలుసా, నా కొడుకు ఏమన్నాడో తెలుసా, నన్ను అన్నాడా?
మరి అంటాడు. అంకితం అయిపోతాడు నీకోసం.
అంకితం అయిపోతాడు.
మైనస్లు ఎత్తి తిట్టడం గొప్ప ఏం కాదు.
మైనస్ గొప్ప ఏం కాదు,
ఎంత చెడిపోయిన వాళ్ళు కూడా నువ్వు మెచ్చుకోవటానికి కొన్ని మంచి విషయాలు ఉంటాయి.
కొన్ని మంచి విషయాలు, ఆ మంచి విషయాలు ప్రశంసించి గుర్తించి మాట్లాడి దాన్ని కూడా వాడి నుంచి తొలగించవచ్చు.
ఆ మంచి విషయాలను ఎత్తి ప్రశంసించి గుర్తించి మాట్లాడి ఆ చెడుతనాన్ని కూడా వాడి నుంచి తొలగించవచ్చు, ఉంది అవకాశం. కానీ మన నైజం వాళ్ళ మైనస్ని ఎత్తి డైరెక్ట్గా తిట్టేస్తాం.
కానీ మైనస్ డైరెక్ట్గా చేస్తాం.
అది కాదు దిద్దుబాటు చేసే ప్రక్రియ.
దిద్దుబాటు చేసే ప్రక్రియ.
వాళ్ళలో సద్లక్షణాలు ఉంటాయి, వాటిని ఎత్తి గనపరిచి నువ్వు ఈ విషయంలో బాగున్నావు, ఈ విషయంలో బాగున్నావు, ఇన్ని సంగతుల్లో నువ్వు సూపర్గా ఉన్నావు, ఈ ఒక్కటి కొంచెం తేడాగా ఉంది, అదొక్కటి కూడా బ్యాలెన్స్ చేసుకుంటే సూపర్ ఉంటుంది అన్ను నువ్వు బ్యాలెన్స్ అయిపోతాడు.
వాళ్ళలో సద్లక్షణాలు ఉంటాయి, వాటిని బ్యాలెన్స్ చేసుకుంటే సూపర్ ఉంటుంది. నన్ను
కానీ నువ్వేం చేస్తావు? డైరెక్ట్గా పాయింట్ అవుట్ చేస్తావు, మెయిన్ మైనస్ని చూస్తావు.
నువ్వేం చేస్తావు? డైరెక్ట్ మెయిన్ మైనస్
మార్చుకోవాలి.
మార్చుకోవాలి.
మీలో ఎంతమందికి ఈ మాటలు అర్థమైనాయో, వీటి విలువ అర్థమైందో నాకైతే తెలియదు.
అర్థమైందో నాకైతే తెలియదు,
కానీ నిజంగా అర్థం చేసుకుంటే ధన్యులే. ఎంతమందికి అర్థమైనాయి?
ఎంతమందికి అర్థమైంది?
అన్నిటికంటే ముందు ఏం చెప్పాను? దేవుణ్ణి
ముందేం చెప్పాను? దేవుణ్ణి
గుర్తించి ప్రశంసించి ఆరాధించాలి, ప్రేమించాలి, మాట్లాడుకోవాలి ఆయనతో.
ప్రశంసించి ఆరాధించాలి, ప్రేమించాలి, మాట్లాడుకోవాలి ఆయనతో.
భక్తులు మాట్లాడుకున్న మాటలే పాటలు.
మాట్లాడుకున్న మాటలే పాటలు.
మాట్లాడుకోవాలి మనసు విప్పి యేసయ్యతో. ఆయన కార్యాలు తలంచి తలంచి మాట్లాడుకోవాలి.
తలంచి మాట్లాడుకోవాలి.
వచ్చి కూర్చుంటాడు యేసయ్య నీ దగ్గర
నీ దగ్గర
కూర్చుంటాడు. అబద్ధాలు కాదు.
అబద్ధాలు కాదు.
రమ్మని పిలిచినోడు రాడా?
రమ్మని పిలిచినోడు రాడా?
నువ్వు వెళ్ళి కూర్చో యేసయ్య, రాయ్యా నా దగ్గరికి కూర్చో, నువ్వు, నేను నీతో మాట్లాడుకోవాలి యేసయ్య, రా నువ్వు అని అడుగు.
మాట్లాడుకోవాలి
వస్తాడు నీకోసం ఆయన. ఆయన సన్నిధి దిగొచ్చేది నీ దగ్గరికి. నువ్వు మాట్లాడు, ఎవ్వరు ఉన్నారో ఏమనుకుంటారు అనవసరం నీకు.
అనవసరం నీకు.
ఆయన ఉన్నాడు నీ ముందు.
ఆయన ఉన్నాడు.
నీకు ఏ కార్యాలు చేశాడు గుర్తు చేయి. దావీదు అన్నట్టు, దేవా ఇక ఏమందును,
దావీదు ఇక ఏమంది,
నన్నేగాక నా పిల్లల్ని కూడా గుర్తు చేసుకున్నావే, ఇంకేం అడుగుతున్నా, ఇంకేమందును, నాకేం తక్కువ, నేను దేవుని ముందు కూర్చున్నది ఏం తక్కువ చేశావని అడగాలి నిన్ను, నాకేం కొదువు చేసావా నువ్వు,
నన్నే కాక నా పిల్లల్ని కూడా గుర్తు చేసుకున్నావు. నేను దేవుని ఏం తక్కువ చేశాను అడగాలి నిన్ను. ఏం కొదువు చేసావా నువ్వు?
నాకు అవసరం ఉందంటే దానికి ముందే నువ్వు అన్ని రెడీ చేసి పెట్టావు నువ్వు.
నాకు అవసరం ఉందంటే దానికి ముందే నువ్వు అన్ని రెడీ చేసి పెట్టావు.
నాకేం తక్కువ చేయలే, నాకు ఇది తక్కువ చేసావు అంటాను లేదు,
లేదు,
నేనే చేయలేకపోతున్నాను నీకోసం,
చేయలేకపోతున్నాను,
నేనే నిలవలేకపోతున్నాను నీకోసం సరిగ్గా అని నేను కూర్చున్నాడు నా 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 అంతరంగం.
నేనే నిలవలేకపోతున్నాను. నా
పిల్లరా, అట్లా దేవునితో మనసు కలిసి మాట్లాడండి, నడవండి, ప్రశంసించండి, ప్రస్తుతించండి, ఆరాధించండి.
దేవునితో మనసు కలిసి
ఇప్పుడు చూసిన కార్యాలు కాదు, ఇంకా గొప్ప కార్యాలు చూస్తారు.
కార్యాలు చూస్తారు.
గొప్ప విడుదల, గొప్ప సమాధానం, గొప్ప స్వస్థత, గొప్ప సమృద్ధి.
గొప్ప సమృద్ధి.
ఈరోజు నిష్ప్రయోజకులు అనుకున్న నీ వారే ఒక ఉన్నత స్థితిలో నీకు కనపడతా.
అనుకున్న నీ వారే
నా దేవుడు చేస్తాడు. ప్రభువును బట్టి
ప్రభువును బట్టి
చేస్తాడా చేయడా?
చేస్తాడా చేయడా?
ఇంతవరకు చేశాడా లేదా?
ఎంతవరకు చేశాడా?
ఇక ముందుకును
ఏమంటున్నావు?
ప్రార్థన. అందరూ కూడా చేతులెత్తి ప్రభువుకు స్తోత్రాలు చెబుతూ, అయ్యా ఈరోజు నాతో మాట్లాడావు, నా లోపాన్ని ఎత్తి, నా పొరపాట్లనెత్తి, నా బలహీనతలనెత్తి ముఖాముఖి నాతో మాట్లాడావు తండ్రి.
ఈరోజు నాతో మాట్లాడు, నా బలహీనతలను నాతో మాట్లాడావు.
మా నాన్నవి నువ్వు, మా తండ్రివి నువ్వు,
మా తండ్రి
నాకే చెప్పావు తండ్రి, నాకే చెప్పావు.
నాకే చెప్పావు.
యాంత్రికంగా అయిపోయింది నా భక్తి. నా భక్తిలో
యాంత్రికంగా అయిపోయింది నా భక్తి. నా భక్తిలో
పరిమళత్వం లేదు, తాజాదనం లేదు.
పరిమళత్వం లేదు, తాజాదనం లేదు.
ప్లాస్టిక్ పూల్లాగా ఒక ఆచారం మాత్రం మిగిలింది. ఆత్మీయతలో నేను చచ్చిన స్థితికి వెళ్ళిపోతున్నా, నన్ను క్షమించు.
ఆత్మీయత
ఈరోజు నాతో మాట్లాడావు, నిన్ను ఎలా సమీపించాలో, ఎలా మాట్లాడుకోవాలో, నిన్ను ఎలా గుర్తించి మాట్లాడుకోవాలో, ప్రశంసించుకోవాలో, ఎంకరేజ్ చేసుకోవాలో నాతో మాట్లాడావు.
ఈరోజు నాతో ఎలా మాట్లాడుకోవాలి, ఎలా గుర్తించి మాట్లాడుకోవాలి, ప్రశంసించుకోవాలి, ఎంకరేజ్ చేసుకోవాలో నాతో
ముడిరాళ్ళని వజ్రాలుగా ఎలా తీర్చిదిద్దుకోవాలో, బలహీనులను బలంగా ఎలా మార్చుకోవాలో, కుటుంబానికి దీపాలుగా ఎలా నిలబడాలో, వాళ్ళని అలా సిద్ధపరచడానికి ఏ పథ్యాలు ఉండాలో
ఎలా తీర్చిదిద్దుకోవాలి, ఎలా మార్చుకోవాలో, దీపాలుగా ఎలా నిలబడాలో, ఏ పద్యాలు ఉండాలో
అందరితో మాట్లాడావు. నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నా.
అందరితో మాట్లాడారు.
బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకొని పేరు పేరున దీవించు. వారు ఎదుర్కొంటున్న శారీరక మానసిక సమస్యల విషయంలో వారికి సమాధానము దయచేయి. వారి చేత ముంచబడిన నూనె నీ శక్తితో నింపి వినియోగించి ప్రార్థించుట ద్వారా స్వస్థత చేకూర్చు.
స్వస్థత
ఈరోజు వారి మనస్సులు నీతో పెనవేసుకున్నాయి.
వారి మనస్సులో నీతో పెనవేసుకున్నాయి.
వారు నిన్ను ఆరాధించి నీకు సమీపమై భక్తి చేస్తారు.
సమీపమై భక్తి చేస్తాను.
నీ సన్నిధి, నీ అభిషేకం వారి మీదికి రాని.
అభిషేకం వారి మీదకి వారి దేహాల్లో బలహీనతలు తొలగించి స్వస్థత నూతన నీ శక్తితో
వారి దేహాల్లో, మా దేహాల్లో ఉన్న బలహీనతలు తొలగించు, స్వస్థతపరచు, నూతనపరచు. నీ శక్తితో నింపు, నీ అభిషేకంతో నింపు, నీ ఆత్మతో నింపు.
నీ ఆత్మతో మంచి ఫలం
నీ కొరకు మంచి ఫలం ఫలించాలి నాయన. నేను నా ఇంటి వారు నిన్ను సేవించాలి.
వారు నిన్ను సేవించాలి.
లోతైన ఆత్మీయత, ఆరాధన, భక్తి, ప్రార్థన, ధ్యానం, వాక్యం
లోతైన వాక్యం
సమృద్ధిగా మాలో నివసించినట్లు, మాలో జరుగునట్లు కృపనివ్వు.
సమృద్ధిగా మాలో నివసించినట్లు, మాలో జరుగునట్లు కృపను.
పేరు పేరున బిడ్డల్ని దీవించు. ఇక్కడ ఉండి బిడ్డలు లైవ్లో ఎక్కడెక్కడో దూర దూరాల్లో ఉండి ఏకీభవిస్తున్న బిడ్డలు అందరినీ పేరు పేరున దీవించు.
ఎక్కడో దూర దూరాల్లో ఉండి
ఈ పరిచర్యలో ఎవరు ఎన్ని రకాలుగా సహకరిస్తున్నారో వారందరినీ పేరు పేరున దీవించు. ఆర్థికంగా తోడ్పడుతున్న వారు, ప్రార్థనా పరంగా, ఆత్మీయంగా అన్ని రకాలుగా తోడ్పాటు అందిస్తున్న బిడ్డల్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకొని దీవించి వారికి సమృద్ధి దయచి, మేలు దయచి, స్వస్థత కలిగించు.
స్వస్థత శరీరం ఆరోగ్యముతో నేనైతే
సర్వ శరీరమును ఆరోగ్యముతో నింపు. భక్తుడు అన్నాడు, నేనైతే చావను, సజీవుడనై ఉండి నా దేవుని క్రియలను వివరించెదను అని. మేము చావము, మమ్మల్ని చావనీయవు.
మేము చావము, చావనీయవు,
స్వస్థపరుస్తావు, బ్రతికిస్తావు, బాగు చేస్తావు, నీ కొరకు వాడుకుంటావు. మేము విశ్వసించున్నాం.
మేము
నీకు స్తోత్రములు, స్తోత్రములు, వందనములు, కృతజ్ఞతలు. ఇంత చేసిన వాడివి, ఇంతవరకు తోడై ఉన్నవాడివి, ఇన్ని ఘట్టాల్లో తప్పించిన వాడివి, ఇక ముందుకును తప్పించగల నీకు స్తోత్రాలు చెల్లిస్తూ సేవకుల్ని, విశ్వాసుల్ని, పరిచారకుల్ని పేరు పేరున అందరినీ నీ చేతికి అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్.
చట్టాల్లో తప్పించిన ముందుకును తప్పించదు. సేవకులు అందరినీ చేతిగా నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి, ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి. నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి, ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి నీతోనే నాతి చరామి, ఎవరేమన్నా నేమి నీ మాటే నాకిల హామీ, నీ కృప చాలు యేసు స్వామి.
కరువులెన్నైనా రాని, కష్టమేదైనా కాని, నా కాపరివై నీవు ఉండగా నాకు కలుగదులేమే. కరువులెన్నైనా రాని, కష్టమేదైనా కాని, నా కాపరివై నీవు ఉండగా నాకు కలుగదులేమే. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నేమి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి. కలతలెన్నైనా కాని, ఖడ్గమే ఎదురు రాని, నాకు కేడమై నీవు ఉండగా హాని కలుగదు ఏమే. కలతలెన్నైన రాని, ఖడ్గమే ఎదురు కాని, నాకు కేడమై నీవు ఉండగా నాకు కలుగదు హాని. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నేమి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి.
నిందలే వచ్చి పడని, మిత్రులే శత్రులవని, నన్ను వీడని ఆత్మదేవుడా నాకు చాలు నీ చెలిమి. నిందలే వచ్చి పడని, మిత్రులే శత్రులవని, నన్ను వీడని ఆత్మదేవుడా నాకు చాలు నీ చెలిమి. కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల హామీ. నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే నాతి చరామి. ఎవరేమన్నా నేమి, నీ మాటే నాకిల హామీ. నీ కృప చాలు యేసు స్వామి, నా జ్యేష్ఠ భాగస్వామి, నీతోనే పాడు. ఎవరే అది నీ మాటే, నీ కృప చాలు యేసు స్వామి, కృప చాలు యేసు స్వామి,
ఎవరేమన్నానేమి, నీ మాటే నాకిల హామీ. నీ మాటే నాకిల హామీ.
నీ కృప చాలు యేసు స్వామి, నీ మాటే నాకిల కృప చాలు యేసు.
హామీ. నీ మాటే నాకిల హామీ.
హల్లెలూయా, హల్లెలూయా.